జనగామ జిల్లా కేంద్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య కడియం శ్రీహరిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే కడియం తన స్థానానికి రాజీనామా చేయాలన్నారు. రాజయ్య కడియం పౌరుషం, నిజాయితీ లేని విధంగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు కూడా అసహిస్తున్నారని హెచ్చరించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు స్పీకర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేదంటే న్యాయస్థానానికి లాగుతామని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము, అభివృద్ధి కోసం మాత్రమే మేము కాంగ్రెస్ కు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కలిసినాము. మేము గౌరవంగా వారి దగ్గర పోతే వారు మమ్మలను గౌరవంగా కన్వేయడం మాత్రమే జరిగింది తప్ప మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని నేను చెప్పింది. కడియం శ్రీహరి అటు కాకుండా ఇటు కాకుండా, అందుకనే అటు ఇటు కాకుండా ఏమంటారో ఇక మీరే, నాకు భాష వస్తలేదు కానీ, ఎందుకంటే కనీసము ఆ ఆయన ఏ పార్టీలో ఉండంటే ఎటుండాలో గట్టుండాలని చెప్పే, అది అయిపోయినాక సంవత్సరం కింద కాంగ్రెస్ అని చెప్పే, అంటే ఏది పడితే అది మాట్లాడతావా? ప్రజా సంఘంలో మాటలకు విలువ ఉండవా? టాల్ మ్యాన్ అని చెప్తావు కదా, నీ రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవితము అబద్ధాల పుట్ట, నీ మాటలకు విలువ లేదు. నువ్వు నువ్వు ఏ కార్యాచరణ అయితే చేస్తున్నావో నీ వ్యక్తిగత లబ్ధి కోసము, ఆర్థిక లాభాల కోసము, బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పించడం కోసము కాంగ్రెస్ మారినావు, ఒప్పుకున్నావు, అప్రూవల్ గా మారినావు. కాబట్టి వెంటనే అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా, నైతిక విలువల మీద గౌరవం ఉన్నా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈరోజు B R Gavai supreme court chief justice తీర్పు ప్రకారం స్పీకర్ అదే అంబేద్కర్ గారి వారసుడు ప్రసాద్ కుమార్ గారు అప్రూవల్ గా మారి నేను కాంగ్రెస్ లో సంవత్సరం కిందనే జైన్ అయ్యని చెప్పిన కడియం శ్రీహరిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కవేళ కనుక ప్రసాద్ కుమార్ కనుక కడియం శ్రీహరి మీద చర్య తీసుకు